Hi friends, welcome to SR Creations. ఈరోజు మీకు ఒక చిన్న డెమో చూపించబోతున్నానండి నా మిషన్కి సంబంధించింది. నా మిషను మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చెప్పబోతున్నాను ఇవాళ. చాలామంది అడుగుతున్నారు దాని గురించి. కొత్తగా తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుంది కదండి, అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. నా మిషన్ గురించి పూర్తి డీటెయిల్స్ అనేది మీకు షేర్ చేస్తానండి ఈరోజు. ఫస్ట్ నా మిషన్ కొన్నప్పటి నుంచి కూడా నేను షేర్ చేయబోతున్నాను. నా మిషన్ వచ్చి చూడండి, 19 3rd month 2019లో నా మిషన్ అనేది తీసుకున్నానండి. దీనికి నాకు వారంటీ 2 years అని చెప్పారు, కానీ నాకు 2 years warranty ఇవ్వలేదు, 1 year మాత్రమే ఇచ్చారండి. ఇది వచ్చి నేను 94,000కి పర్చేస్ చేశాను. నా మిషన్కి సంబంధించి ఇప్పటి వరకు కూడా నేను ఏ పార్ట్ని కూడా చేంజ్ అనేది అయితే చేయలేదండి ఈ రోజు వరకు కూడా. ఇది ఒకటి మాత్రం రీసెంట్లీ ఈ మంత్లోనే మోటార్ అనేది మాత్రం ఒక చిన్న సౌండ్ వస్తుంది, ఆ రీజన్తో మాత్రమే నేను ఆ మోటార్ అనేది చేంజ్ చేశాను. అంతకు మించి నా మిషన్లో ఏ పార్ట్ కూడా ఇప్పటి వరకు నేను చేంజ్ అనేది చేయలేదు. ఫస్ట్ మిషన్ ఆన్ చేస్తున్నాను చూడండి. మనకి మిషన్కి సంబంధించి ఇంకొక మెయిన్ ఏమిటి అంటే థ్రెడ్స్ అండి. థ్రెడ్స్ మనకి బాగుంటేనే మనకి వర్క్ అనేది నీట్గా వస్తుంది, ప్లస్ రిపీటెడ్ కస్టమర్స్ అనేవాళ్ళు మనకు వస్తారు. సో ఇప్పుడు నేను థ్రెడ్స్ గురించి కూడా ఇదే వీడియోలో మీకు చెప్పబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చి ఫస్ట్ నుంచి కూడా రాయల్ థ్రెడ్ అనేది యూజ్ చేసేదాన్ని ఫస్ట్ నుంచి కూడా. ఇది ఇప్పుడు అంత క్వాలిటీ మంచిగా అయితే రావట్లేదండి. కలర్స్ ఇంకా దొరకనప్పుడు వాటిలో పెద్ద కోన్స్లో అప్పుడు మాత్రం నేను వీటిని పర్చేస్ చేస్తున్నాను ప్రజెంట్ అయితే. ఇవి పోగులు వస్తున్నాయండి, కొంచెం డిస్టర్బెన్స్ బాగా అవుతుంది ఈ థ్రెడ్స్తోని. సో అందుకోసం నేను దీన్ని అవాయిడ్ చేస్తున్నా. ఈ చిన్న కోన్స్ ఏంటంటేనండి, మనకి ఈ మిడిల్ పార్ట్ ఉంది కదండి, ఈ పార్ట్లో మనకి ఇరుక్కుపోతున్నాయి. థ్రెడ్ స్ప్రింగ్ ఉంటుంది కదా, స్ప్రింగ్ దగ్గర దీనికి డస్ట్ ఎక్కువ ఉంటుందండి. మన చిన్న కోన్స్కి డస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ పార్ట్లో మనకి డస్ట్ అనేది బాగా ఎక్కువగా చేరడం వల్ల కూడా మనకి థ్రెడ్ బ్రేకింగ్ అనేది ఎక్కువగా వస్తుంది. సో వీటిని కొంతవరకు నేను అవాయిడ్ చేసి పెద్ద కోన్స్లోకి షిఫ్ట్ అయ్యాను. ఇది ఏంటంటేనండి కొంచెం స్ట్రాంగ్గా ఉంటున్నాయి ఇవి. ఇవి కూడా నేను రాయల్ కంపెనీయే యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చి రాయల్ 104L. ఎక్కువగా మనం గోల్డ్ షేడ్ కోసం దీన్ని యూజ్ చేస్తాం.
ఇప్పుడు ఇదే నెంబర్లో నెక్స్ట్ నేను అంటే ఇలాంటి యూజ్ చేసేది ఏంటంటే జీవీ కంపెనీ అండి. జీవీ కంపెనీ కూడా క్వాలిటీ క్వాంటిటీ రెండు కూడా రాయల్తో ఈక్వల్ ఉంటుంది. ఎక్స్ట్రా ఏంటి అంటే షైనింగ్ అండి. ఇది షైనింగ్ చాలా బాగుంటుంది. చూస్తున్నారా, ఒకటే నెంబర్, నెంబర్ చేంజ్ ఏం లేదు. 104L ఇది రాయల్, ఇది కూడా చూడండి 104L, రెండు కూడా ఒకటే నెంబర్, కానీ షైనింగ్లో తేడా ఉంది. చూడండి, షైనింగ్ అనేది తేడా ఉంది. నేను మీకు ఇది కవర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా మీ ఫోన్కి వస్తుంది. ఏది మిస్ అవ్వకండి. మీకు డీటెయిల్డ్గా మొత్తం డెమో మొత్తం తెలుగులో డీటెయిల్డ్గా చెప్తున్నానండి. పిన్ టు పిన్ మొత్తం అన్నీ కూడా చెప్తానండి. చూసారా షైనింగ్ అనేది రెండిట్లకి ఎంత తేడానో, ఒకటే నెంబర్ మళ్ళీ. అంటే మీకు డౌట్ రావచ్చు కదా, ఇందులోనే తీసుకో, షైనింగ్ ఇది బాగున్నప్పుడు ఇదే తీసుకోవచ్చు కదా, రాయల్ ఎందుకు యూజ్ చేస్తున్నారు, జీవీనే యూజ్ చేయొచ్చు కదా అనే డౌట్ మీకు రావచ్చు. జీవీలోని కలర్ ఆప్షన్ అనేది తక్కువ ఉన్నాయండి. అన్ని కలర్స్ మనకి అవైలబుల్గా లేవు. ఉన్న కలర్స్ మాత్రం షైనింగ్ బాగున్నాయి. సో బ్యాలెన్స్ కలర్ అనేది నేను రాయల్లోనే తీసుకుంటున్నా. రాయల్ అనేది ఫస్ట్ చాయిస్ అండి నాకు. వర్క్ అనేది చాలా నీట్గా వస్తుంది. ప్లస్ మనకి క్లాత్ వాష్ చేసిన తర్వాత కూడా పోగులు రాకుండా ఉంటుంది. ఈ చిన్న బండిల్స్తో వేసినవి మనకి పోగులు అనేవి వస్తాయండి. డస్ట్ ఎక్కువ వస్తుంది. ప్లస్ వర్క్ చేసిన తర్వాత కూడా ఇవి మనకి పోగులు అనేది ఎక్కువ వస్తుంది. మనకి రాయల్ కానీ జీవీ కానీ కొంచెం థ్రెడ్ అనేది థిక్గా ఉంటుంది. సో మనకి ఈ ప్రాబ్లం అనేది కొంచెం తక్కువ ఉంటుంది. థ్రెడ్ ఎక్కువ బ్రేకింగ్ కూడా జరగదండి. మనకి పెట్టిన తర్వాత కూడా వర్క్ నీట్గా ఉంటుంది, ప్లస్ షైన్ ఉంటుంది, ప్లస్ మనకి డస్ట్ తక్కువ ఉంటుంది. సో అందుకోసం నేను రాయల్ అండ్ జీవీ మాత్రమే నేను యూజ్ చేస్తానండి. కొంతమంది ఏంటంటే జరీ కూడా యూజ్ చేసేయచ్చు, కొంచెం టెన్షన్ తగ్గించుకుంటే సరిపోతుంది అని యూజ్ చేస్తున్నారండి. దానివల్ల కూడా ఏమవుతుందో నేను చెప్తాను. మనకి బాబిన్ ఉంది కదండి, ఇది తొందరగా మనకి లోపల అనేది అరిగిపోతుంది. ఈ లోపల ప్లేస్ అనేది అరిగిపోవడం జరుగుతుంది.
సో ఇది మనం తొందరగా చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది జరీ యూజ్ చేయడం వల్ల, ఎందుకంటే మనకి అది హార్డ్ వస్తుంది, థ్రెడ్ అనేది మనకి హార్డ్ ఉంటుంది కాబట్టి జరీ వల్ల మనకి ఇది తొందరగా అరిగిపోతుంది. ప్లస్ మనం థ్రెడ్ ఎక్కించే ఈ ప్లేస్లు ఉన్నాయి కదా, ఈ స్ప్రింగ్స్ అన్నీ కూడా తొందరగా మనకి డ్యామేజ్ అవుతాయి, అవి కూడా తొందరగా అరిగిపోతాయి. ఈ ప్లేస్ కూడా మనకి తొందరగా అరిగిపోవడం జరుగుతుంది. సో ఇది కూడా మనం తొందరగా చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ప్లస్ మోటార్కి హెవీ వెయిట్ అనేది పడుతుంది, ప్రెషర్ బాగా ఎక్కువ పడుతుంది. సో మనకి మోటార్ కూడా తొందరగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. మనం ఏంటంటే మనకి చెప్పేవాళ్ళు 1-2 బ్లౌజులు వేసేసి మనకి చూపించేస్తారండి. మనం కస్టమర్కి వేస్తాం, ఒక బ్లౌజ్ వేస్తాం, కస్టమర్ ఊరుకుంటారా అండి? ఫస్ట్ టైం వాళ్ళకి జరీతో వేసినప్పుడు మనం ఈ గోల్డ్ థ్రెడ్స్ యూజ్ చేస్తాము అంటే వాళ్ళకి నచ్చదండి. ఫస్ట్ వాళ్ళు సాటిస్ఫై అవ్వరు. మనకి కంపెనీ వాళ్ళే చెప్పేస్తున్నారు, మన ఉషా కంపెనీకి ఇది జరీ అనేది మనకి యూజ్ చెయ్యకూడదు అన్నప్పుడు మనం యూజ్ చెయ్యకపోవడమే మంచిదండి. ఏమో నేనైతే అనుకుంటున్నాను, నా మిషన్ ఇన్ని సంవత్సరాలుగా ఎలాంటి ప్రాబ్లం రాకుండా మంచిగా వర్క్ అనేది నీట్గా జరగడానికి రీజన్ అయితే అదే అని నేను అనుకుంటున్నాను. నేను ఈ రోజు వరకు ఎప్పుడూ కూడా జరీ థ్రెడ్ అనేది ట్రై కూడా చేయలేదు. ఎందుకంటే కస్టమర్కి ఒక్కసారి వేసాము అంటే రిపీటెడ్గా మనకి జరీతో వేయమని అడుగుతారు కస్టమర్. సో అంత రిస్క్ మనం తీసుకోవాలని నేను అనుకోవట్లేదు. సో అందుకోసం నేను జరీ థ్రెడ్ అనేది యూజ్ చేయలేదు. సో మనం నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళి.